సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం గణేష్పల్లి గ్రామంలో మంగళవారం సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా గ్రామ సర్పంచ్ మంజులా శ్రీరాములు ఆధ్వర్యంలో స్థానిక సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి స్వీట్స్ పంపిణీ చేశారు.
మార్గంలో మరి సుభాష్ చంద్రబోస్ తనదైన ప్రత్యేక శైలిలో ఒక ఫారిన్ సర్వీస్ కి, అంటే బ్రిటిష్ వాళ్ళు దానిలో ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ క్యాడర్ లో ఉన్నటువంటి సందర్భంలో ఐఎఫ్ఎస్ కి దండయాత్ర కోసం బయలుదేరి స్వతంత్ర పోరాటంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి నాయకుడు. మరి ఆ నాయకుడి యొక్క జన్మదినం సందర్భంగా మన మండల పరిషత్ అధ్యక్షులు పాండుగౌడ్ గారిని ప్రసంగించాల్సిందిగా కోరుచున్నాం.
జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పాండుగౌడ్ గారికి మరియు స్థానిక సర్పంచ్ మంజులా శ్రీరాములు గారికి, అంగడికృష్ణ సర్పంచ్ రా లక్ష్మీ రామగౌడ్ గారికి, నరసన్నపేట సర్పంచ్ మాధవి రాజిరెడ్డి గారికి మరియు మన ఎర్రవల్లి ఎంపీటీసీ ధనలక్ష్మి కృష్ణ గారికి, మన గ్రామ శాఖ అధ్యక్షులు మల్లె మన నరసింహ గారికి, ఉప సర్పంచ్ నర్స్ మన మహేష్ గారికి మరియు గణేష్పల్లి గ్రామ ప్రజలకు మరియు మా శేఖర్ సేఠ్ గారికి, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మీరు ఇప్పుడే మనము సుభాష్ చంద్రబోస్ గారికి పూలదండలు నివాళులు అర్పించడం జరిగింది. సుభాష్ చంద్రబోస్ మరణం లేని వ్యక్తి. ఆయన మనకు స్వాతంత్రం రావడానికి బ్రిటిషులతోని ఎన్నో సంవత్సరాలు పోరాటం చేసి గొప్ప వ్యక్తి. ఆయన అహింసా మార్గాన అహింసా మార్గాన స్వతంత్రం రాదని చెప్పి గాంధీజీతోని విభేదించి ఆజాద్ హింద్ ఫౌజ్ అనే సంస్థను ఏర్పాటు చేసి బ్రిటిష్ వారిపై పోరాటం చేసిండు. ఆయన ఎప్పుడు చనిపోయాడు అనేది మనకు తెలియదు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పాండుగౌడ్ గారికి మరియు స్థానిక సర్పంచ్ మంజులా శ్రీరాములు గారికి, అంగడికృష్ణ సర్పంచ్ రా లక్ష్మీ రామగౌడ్ గారికి, నరసన్నపేట సర్పంచ్ మాధవి రాజిరెడ్డి గారికి మరియు మన ఎర్రవల్లి ఎంపీటీసీ ధనలక్ష్మి కృష్ణ గారికి, మన గ్రామ శాఖ అధ్యక్షులు మల్లె మన నరసింహ గారికి, ఉప సర్పంచ్ నర్స్ మన మహేష్ గారికి మరియు గణేష్పల్లి గ్రామ ప్రజలకు మరియు మా శేఖర్ సేఠ్ గారికి, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మీరు ఇప్పుడే మనము సుభాష్ చంద్రబోస్ గారికి పూలదండలు నివాళులు అర్పించడం జరిగింది. సుభాష్ చంద్రబోస్ మరణం లేని వ్యక్తి. ఆయన మనకు స్వాతంత్రం రావడానికి బ్రిటిషులతోని ఎన్నో సంవత్సరాలు పోరాటం చేసి గొప్ప వ్యక్తి. ఆయన అహింసా మార్గాన అహింసా మార్గాన స్వతంత్రం రాదని చెప్పి గాంధీజీతోని విభేదించి ఆజాద్ హింద్ ఫౌజ్ అనే సంస్థను ఏర్పాటు చేసి బ్రిటిష్ వారిపై పోరాటం చేసిండు. ఆయన ఎప్పుడు చనిపోయాడు అనేది మనకు తెలియదు.
ఇందాక సార్ చెప్పినట్టు ఎవరైతే నిత్య చిరంజీవులు, మరణం లేని వ్యక్తి ఎవరైతే ఉంటారో, మరణం అనేది లేని వ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్. నిజంగా కూడా స్వాతంత్ర ఉద్యమ సమయంలో వారి యొక్క పాత్ర ఎనలేనిది. ఎందుకంటే ఒకవైపు గాంధీ మహాత్ముడు అహింస మార్గం ఎంచుకున్నప్పుడు ఈ అహింస మార్గం ద్వారా కొన్ని సాధ్యం కావు, ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి, తిరుగుబాటు చేయాలి, ఎదురు తిరగాలి, అట్లాంటప్పుడే వారి నుంచి మనకు స్వాతంత్రం లభిస్తుందని చెప్పి ఎంచుకున్నటువంటి వ్యక్తి ఒక గొప్ప మహనీయుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. నిదానం కూడా మనం అందరం ప్రతి ఏటా ఈ యొక్క గణ ఈ గ్రామంలో ఎప్పుడు కూడా ప్రతి జనవరి ఇరవై మూడు తారీఖు నాడు మనం మంచి కార్యక్రమాలు చేసుకుంటాం ఈ గ్రామ సర్పంచ్, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో. ఇక ముందు కూడా ఎప్పుడు కూడా వారిని గుర్తించుకుంటూ వారి ఆశయ సాధన కోసం వారి ఆశయాలకు అనుగుణంగా మనందరూ ఎప్పుడు కట్టుబడి ఉండాలి, కంకణబద్దులై ఉండాలని.
వచ్చి విచ్చేసిన మర్కుక్ మండల ఎంపీపీ గారికి, పాండన్న గారికి, మరియు జెడ్పీటీసీ రామచంద్రన్న గారికి, మరియు సర్పంచ్ లక్ష్మీ రాములు గౌడ్ గారికి, మరి మాధవి రాజిరెడ్డి గారికి, మరియు ఉప సర్పంచ్ మహేష్ గారికి, గ్రామ అధ్యక్షులు నరసింహులు గారికి, మరియు ఎర్రవల్లి ఎంపీటీసీ ధనలక్ష్మి కృష్ణ గారికి, మరి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున సుభాష్ చంద్రబోస్ యొక్క నూట ఇరవై ఆరో ఒక జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పటిదాకా మేము మా ఈ సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని మేము బాల్యం దశలో ఉన్నప్పుడు క్రీస్తు శేషులు నారాయణ రెడ్డి గారు మరియు అప్పుడు జయదేపూర్ ఎస్ఐగా పనిచేసిన దత్తాత్రేయ నరసింహ అనే ఎస్ఐ గారు వాళ్ళ యొక్క స్ఫూర్తితోని మా నారాయణ రెడ్డి, క్రీస్తు శేషులు నారాయణ రెడ్డి ఆయన యొక్క సహకారంతో ఈ విగ్రహాన్ని గ్రామస్తుల సహకారంతో అందరి సహకారంతో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు అప్పుడు జరిగిన తర్వాత కూడా ఇక్కడ మేము ఏర్పాటు చేసిన విగ్రహాన్ని కూడా ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం ఒక లారీ వచ్చి గుద్ది గుద్దినా కూడా విగ్రహం మాత్రం ఏ ఏ రకంగా కూడా ధ్వంసం కాలేదు. కానీ ఇక్కడ మాత్రం చిన్నగా గద్దె మాత్రం కూలింది. ఆ.